హాయ్ అందరికీ, welcome back to my channel Life is Unscripted. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారనే కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈమేంద్ర కనుమ అయిపోయినాక కనుమ శుభాకాంక్షలు చెప్పి కనుమ వీడియో పెడుతుంది అనుకుంటుర్రా? చెప్పినా కదా ఫ్రెండ్స్, నా ఫోన్ ఖరాబ్ అయిందని. అయితే నేను భోగి వీడియో అప్లోడ్ చేసే టైంకి 100%కి 17% అయిందనమాట. 17% అయినాక ఫోన్ ఖరాబ్ అయింది. ఇక నేను ఫోన్ని పక్కకు పెట్టా. అయితే సంక్రాంతి వీడియో రోజు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తుంటే అది ఎప్పుడు అప్లోడ్ అయిందో ఏమో, మళ్ళీ నైట్ అంతా నెట్లో ఆనే ఉంటుంది నాది. ఇక అది ఎప్పుడు అప్లోడ్ అయిందో చూసేసరికి నిన్న కనుమ నాడికి వీడియో అప్లోడ్ అయ్యి ఉంది. అరే వీడియో అప్లోడ్ అయిందిగా, ఒక వీడియో వచ్చినట్టేగా, మళ్ళీ ఫస్ట్ భోగి వీడియో పెడదాము, నేను భోగి వీడియో పెట్టలే అని అందరికీ చెప్పినా కదా, పెట్టేద్దామని చెప్పి ఆ వీడియో పెట్టిన అనమాట నేను నిన్న. ఇక నిన్న కనుమ కదా, నిన్న చేసిన వీడియో ఈరోజు పెడుతున్నా అనమాట. అంతేగాని వేరే ఏం లేదు. ఇక కనుమ అంటే అందరికీ తెలిసిందే, రథం ముగ్గేశారు. ఇక మా పిన్ని అయితే రథం ముగ్గుతో స్టార్ట్ చేసేసింది. నేను వేసాక రథం ముగ్గు తిప్పుడు ముగ్గుల దాకా ఉంది. నిన్న యూట్యూబ్లో చూసిన బాగుంది వేసాక అంటే, నేను వేసేసరికి తెల్లారుతుంది ఏమొద్దు నేనే వేసుకుంటా సింపుల్గా రోజు వేసినట్టే అని అన్నది. ఏనియలేదు. ఇక నార్మల్గా రోజు అంటే ప్రతి వాళ్ళు వేసేలాగానే వేసింది నాలుగు గీతలతో. కానీ మంచిగానే వచ్చింది. కలర్లు ఫిల్ చేస్తా అంటే కూడా ఫిల్ చేయనీయలేదు. చిన్నగా వేసి మా అక్కనే ఫిల్ చేసింది, ఫిల్ చేయనీయలేదు. వద్దు ఇవాళ ఏం బొబ్బెమ్మలు అవి ఏం పెట్టంగా ఏం కాదు తీ వద్దని అన్నది ఇక మా అక్క అయితే. సంక్రాంతి రోజు స్టోరీ చెప్పినా కదా, అది మొత్తం వినాలంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్గా చూడండి. ఆ పార్ట్ కూడా తెలుస్తుంది ఈ వీడియోలో. సబ్స్క్రైబ్ని మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నా వీడియోస్ వచ్చినాయని నోటిఫికేషన్స్ వస్తాయి, మర్చిపోకండి. మొన్నటి వీడియోలో కాకి గురించి పార్ట్ 2 చెప్తాన్నా కదా, అసలు నిన్న మీరు అనుకోవచ్చు అయ్యో పార్ట్ 2 చెప్తానని చెప్పలేదేందని. అయితే ఆ భోగి వీడియో ఏంటంటే నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసినా కదా యూట్యూబ్లో, ఇంకైతే ఏ పనికి వస్తుంది చెప్పండి. యాక్చువల్లీ అదే ఫస్ట్ వీడియో ఉండాలి, సంక్రాంతి సెకండ్ వీడియో ఉండాలి, కానీ తారుమారు అయింది. ఫస్ట్ సంక్రాంతి వచ్చింది, తర్వాత భోగి వచ్చింది. దానికి కారణం నా ఫోనే. ఇప్పటికీ కూడా నా ఫోన్ మంచిగా కాలేదు, ఏదో సాఫ్ట్వేర్ పోయిందంట, అది సిటీకి పంపించిర్రు. పోతే డేటా అంతా పోతుందంట. అలా 4 వీడియోలు ఉన్నాయి, డేటా ఉండనీకి ట్రై చేయండి అన్న ఆయనే రిక్వెస్ట్ అయితే చేసినా కానీ కాదమ్మా కష్టమమ్మా అని అన్నాడు. కానీ ఎట్లయితుందో ఏమో, ఆ ఫోన్ వచ్చేదాకా నాకైతే నమ్మకం లేదు. ఆ ఫోన్ మంచిగా అయినా కూడా ఇక దాంతో యూజ్ ఉండదు, ఎందుకంటే అలా మంచి 4 వీడియోస్ ఉండే లాంగ్ వీడియోస్. ఇక ఆ ఫోన్ వచ్చినాక లెక్క డేటా ఉందా పోయిందా వీడియోస్ ఉన్నాయా లేవా అని అప్పుడు తెలుస్తుంది. ఇక పార్ట్ 2 అయితే చెప్పేస్తున్నా. అలా నేను ఆ గోకరకాయ గుడ్డేసుకొని అన్నం తింటుంటే కాకొచ్చి కావు కావు అని ఒర్రింది. నేను అన్నం వేసిన ఇక కాకికి, తిన్నది, తిని వెళ్ళిపోయింది. అయితే నేనేం చెప్తున్నా అంటే, నేను నమ్మకపోయేదాన్ని అసలు కాకిల మీద కానీ వీటి మీద కానీ. బలగం మూవీ చూసినప్పుడు కొంచెం కాకికి ఇంత ప్రాధాన్యత ఉంటుందని మళ్ళీ అప్పుడు అనిపించింది. మళ్ళీ తర్వాత మా బావకి ఇట్లా చేస్తారు కదా దినాలు మూడొద్దులని, అప్పుడు కూడా పిట్ట ముట్టలేదు. అయితే మనశ్శాంతి లేని వాళ్ళే పిట్ట ముట్టారంట, అందుకే ముట్టలేరు ముట్టలేరు అని చాలామంది అన్నారు. మళ్ళీ ఆయన ఎట్లా మనిషి అంటే ఉంటుంది కదా, ఉండదు కదా. ఎందుకంటే ఆయన సడన్గా చనిపోయిండు, ఆయన ఏజ్ కాదు, ఆయన లైఫ్ ఏం చూడలే ముందు, ఆయనకి ఏం కాదు జరగలేదు కదా, అందుకే అలా మనశ్శాంతి లేదని నేను కూడా అనుకుంటున్నా. ఇంకా సడన్గా చనిపోయింది కదా, సడన్గా చనిపోయిన వాళ్ళకి కోరికలు కూడా అవన్నీ ఉంటాయి. మా బావకైతే మస్తు కోరికలు ఉన్నాయి, మేము అట్లా బతకాలి ఇట్లా బతకాలని. ఇక రుద్ర మీద అయితే చాలా ప్రేమ ఉండేది. రుద్రది రియల్ నేమ్ వచ్చేసి అయాన్ష్, కానీ మేము రుద్ర అనే అంటాము. అంటే మా బావ 5 మంత్స్ ప్రెగ్నెంట్ కడుపులో ఉన్నప్పుడే మా డాడీ అంటే మా నాన్ననే నాకు వస్తాడు, నాకు తెలుసు వాడు బాయ్ అని చెప్పి రుద్ర అని చెప్పి కడుపులో ఉన్నప్పుడే పేరు పెట్టిండు. అలా మేము ఎక్కువ రుద్ర రుద్ర అనే పిలుస్తాం, ఎక్కువ అయాన్ష్ అని పిలవము. రుద్ర కూడా అయాన్ష్ అని పిలిస్తే పలకడు. ఎట్లా పలుకుతాడు? ఎందుకంటే రోజు రుద్ర రుద్ర అని పిలుస్తుంటే అది నా పేరు అదే అని నాకు తెలుస్తుంది. అయాన్ష్ అని ఎప్పుడు పిలవలేక అట్లా అయాన్ష్ అనగానే ఆడు పలకడు, రుద్ర అంటేనే పలకడు. అయితే నేను కొన్ని వీడియోస్లలో రీల్స్లలో చూసేది, మనిషి చనిపోయిందంటే ఓన్లీ శరీరం మాత్రమే కాలుతుందంట, ఆత్మ ఒక జీవి నుంచి ఇంకో జీవికి వెళ్ళిపోతుందంట. అట్లా ఆ కాకిని చూస్తే ఆ 2 డేస్లో చూస్తే నాకు మా బావ ఆత్మ అలా కాకిలకి ఇట్లా పోయిందేమో అన్నట్టు అనిపిస్తుంది నాకు. నన్ను ఒక కంటితో చూస్తుంది ఆ కాకి. అప్పుడు ఏ కాకి కానీ మనం ఏమైనా వేస్తుంటే ఎగిరి పోతుంది కదా, అది ఎగిరి పోతలేదు, మంచిగా ఆడనే ఉంటుంది. అట్లా నాకు దాన్ని చూస్తే ఏదో ఇట్లా ఫీలింగ్ వస్తుంది, నమ్మబుద్ధి అవుతుంది, నిజంగా అవన్నీ ఉంటాయేమో అని అనిపిస్తుంది నాకైతే. నేను ఇలా ఫీల్ అవుతున్నా కదా కాకి విషయంలో, అది నిజమా కాదా, మంచా చెడా, అని నేను ఓవర్గా ఊహించుకుంటున్నా లేకపోతే నేనేమన్నా వేరేలా థింక్ చేస్తున్నా కామెంట్ చేసి చెప్పండి, నా ఫీలింగ్ కరెక్టా కాదా అని. ఎందుకో నాకైతే అట్లనే అనిపిస్తుంది ఆ కాకిని చూస్తుంటే. నాకైతే ఒకటి అర్థమైంది, ప్రేమించడం గొప్ప కాదు, ఆ ప్రేమను పొందడమే గొప్ప. ఎంత ప్రేమిస్తే ఏం లాభం, ఆ ప్రేమ నేను 2 సంవత్సరాలు మాత్రమే పొందిన. ప్రేమించే రాత ఇచ్చింది కానీ ప్రేమించిన మనిషితో జీవితం పంచుకునే రాతనైతే ఇయ్యలేదు నాకు ఆ దేవుడు. మరి ఎందుకో ఆ దేవుడికి అంత కోపం నా మీద. ఏ జన్మలో ఏం చేసుకున్న పాపమో ఇప్పుడు ఇట్లా అవుతుంది నాకు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, ఈ దేవుడు కూడా భలే చమత్కారం ఆడతాడు మనుషులతో, ఒక ఆట బొమ్మలు లెక్కలు చేసి భలే ఆడతాడు. అమ్మాయి నిజాయితీగా ప్రేమిస్తే అబ్బాయి హ్యాండ్ ఇస్తాడు, అబ్బాయి నిజాయితీగా ప్రేమిస్తే అమ్మాయి హ్యాండ్ ఇస్తాడు. అదే వాళ్ళిద్దరు నిజాయితీగా ప్రేమించారు అనుకో, ఇగో గిట్లనే పెళ్లి కానో ఏదో జీవితంలో ఏదో ఒకటి అయ్యి విడదీస్తారు. అలానే కాలము నాకు కూడా అట్లనే చేసింది. ఇద్దరు కరెక్ట్గా ఉంటే ఇంట్లో ఒప్పించి మరీ చేసుకుంటే దేవుడు మా మీద గింత కక్ష కట్టిండు.
మీరు అందరూ అనుకోవచ్చు ఈమెంది ఊకే దేవుణ్ణి తిడుతుందని. దేవుణ్ణి తిడతా, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఒక మాట విన్నా, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా పుట్టదని అంటారు. మళ్ళీ ఆయన ఆజ్ఞ లేనిదే ఇవన్నీ జరిగినాయా? ఆయన ఆజ్ఞ లేనిదే బావ నా లైఫ్లోకి వచ్చిందా? నాకు ఇట్లా పెళ్ళయిందా? పిల్లగాడు పుట్టిందా? చెప్పండి ఫ్రెండ్స్ మీరే. అందుకే నేనైతే దేవుణ్ణి తిడతా. ఇప్పుడు మనుషులు తిడితే ఊకోరుగా, అట్లా చేసి ఇట్లా చేసి అని మనుషులు తిడితే ఊకోరుగా. అందుకే నేనైతే దేవుణ్ణే తిడుతున్నా. ఇంకోటి 3 మంత్స్ బ్యాకే మేము మంచిగా రేణుకెళ్ళమ్మ మల్లన్న పండుగ చేసినాం. చేసిన 3 మంత్స్కే మా బావ చనిపోయిండు. మళ్ళీ అంతా చేసి అంత గ్రాండ్గా చేస్తే కనీసం ఆ ఇద్దరు దేవుడైనా కాపాడలేరు. కనీసం అట్లీస్ట్ కాలో చెయ్యి ఇరిగేటట్టయినా చేయలేరు. అందుకే నాకైతే వాళ్ళ మీద కోపము. నా కోపంలో అర్థం ఉందో లేదో చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఇంకొకటి నాకు దేవుని చూసి ఎట్లా అనిపిస్తుంది అంటే, పోయిన నా బావని కోసం ఆయనని తిట్టుకోవాలా, లేకపోతే ఉన్న ఒక రుద్ర కోసం ఆడైనా మంచిగా ఉండాలి, మేమైనా మంచిగా ఉండాలని అట్లా మొక్కుకోవాలో కూడా అర్థమవుతలేదు. అట్లా వచ్చింది నా సిచ్యువేషన్ అయితే. భార్యాభర్తల అనే బంధంలో ఇద్దరిట్లో ఏ ఒక్కరికి ఏమైనా అవతల వాళ్ళైతే అసలు కోలుకోలేరు. మీదికి అట్లా కనిపిస్తారు కానీ లోపల ఎంత బాధపడతారో తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం లోకాన్నే మర్చిపోతారు వాళ్ళు. ఒకరికి ఇద్దరిట్లో ఏ ఒక్కరికి ఏమైనా మీదికి తిట్టుకుంటాం, కొట్టుకుంటాము. ఆడు మంచోడో చెడ్డోడో తాగుబోతోడో తిరిగిపోతాడో ఎట్లా ఏమైనా కానీ ఆడుండనే ధైర్యం అనేది ఉంటుంది అనమాట ఆడపిల్లకి. అందరు అంటారు నన్ను, ఏం కాదు నీ బతికే రాజా బతుకు, నీ బతికే దొర బతుకు, ఒక కొడుకుని మంచిగా చదువుకొని మంచిగా చూసుకోవచ్చు అని. ఎంత రాజ బతుకున్నా ఎంత దొర బతుకున్నా భర్త లేని నేనైతే లోకానికి ఎప్పుడు చులకగానే ఉంటాను. అంతెందుకు ఇప్పుడు ఆల్రెడీ చూస్తూనే ఉన్నా, ఆల్రెడీ ఇంకా నాకు 2 ఎదురైనాయి కానీ చెప్పుకుంటేందుకు నాకు ధైర్యం చాలతలేదు. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియదు. మా బావ ఫోటోకి చెప్పుకుంటే ఆయన్నే తిడతా, నాకు ఈ ఏజ్లోనే గింత పెద్ద బాధ్యత పెట్టిపోయినావు, నాకు ఏం తెలియని వయసున్నే గింత పెద్ద శిక్ష పెట్టిపోయినావు ఎందుకు, మళ్ళీ పోతప్పుడు నన్ను కూడా తీసుకుపోతే అయిపోగా అని చెప్పి ఎప్పుడు ఆయన తిట్టుకునేదాన్ని. ఇప్పుడున్న జనరేషన్స్లో భర్త ఉన్న వాళ్ళకే ఎన్నో నిందలు వస్తున్నాయి, భర్త లేని నాకు ఎన్ని నిందలు వస్తాయో మీరే ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ జనరేషన్లు ఎక్కువైనాయి కదా ఫేక్ ఫోటోలు, ఫేక్ వీడియోస్ అని. అట్లా ఎదురైతే ఎంత కష్టం ఉంటుందో ఆడపిల్లకి తెలుస్తుంది. మగవాళ్ళకి ఏముంది, చేసి పడేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు, అయిపోతుంది. కానీ మా ఆడవాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏందో. అలాంటి సిచ్యువేషన్ వస్తే నాకు అన్నుండు తమ్ముడు లేకపోతే నా భర్త ఉండు అన్నట్టు లేదు నాకు. అందుకే నాకు ఒకసారి ఈ జనరేషన్స్ని ఈ పీపుల్ని చూస్తే నాకు మస్తు భయం అవుతుంది. అందుకని ఎక్కువ సోషల్ మీడియాలో కూడా ఉండాలి. అంతెందుకు ఇవి యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కూడా నాకు భయం అయింది, ఏమేమి పెడతారు ఎట్లా పెడతారు అని చెప్పి, ఏమైనా చులకనగా చూస్తారా, ఏమైనా బ్యాడ్ వస్తాయని చెప్పి భయం. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంటే మా సరితక్క అని అంటే మా రిలేటివ్ నన్ను సపోర్ట్ చేసింది. మను లోకానికి వాళ్ళు అట్లన్నారు ఇట్లన్నారు అని చెప్పి భయపడితే నువ్వు ముందుకు సాగలేవురా, నీ చీకటి నిండిన జీవితంలోకి వెలుగుని దారి నింపుకోవాలి కానీ నీ వంతుకు నువ్వు ప్రయత్నం చేయరా, వాళ్ళన్నీ అన్నీ పట్టించుకుంటే మనం ముందుకు సాగలేమురా, ఒక చెవితో తిని ఒక చెవితో ఇసిపెట్టారు, అవన్నీ పట్టించుకుంటే కష్టం రా అని నా అక్క సపోర్ట్ ఇచ్చింది.
అది బరువు అంట ఫ్రెండ్స్, గంట చిన్న రాయిని బరువు అంట.
ఇది పట్టుకొని చూడు ఎంత బరువు ఉందనమో.
ఎట్లే.
ఆవు, ఆవు, నిజం. పెట్టినా
ఏమైతది అక్క బరువు పెట్టకపోతే?
దమ్ముకు అవుతుందా? పెట్టకపోతే దమ్ము కాదు.
పెడితే?
పెడితే మంచి దమ్ముకు అవుతుంది అన్నం మంచిగా.
ఇది ఇయాల్టి part-2 కాకి ముచ్చట. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేసి సజెస్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్. Thanks for watching.